జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణము అరవై రెండవ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము అరవై రెండవ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే, శునశ్శేఫుడు విశ్వామిత్రుని అనుగ్రహముతో ప్రాణ ప్రమాదము నుండి బయటపడుట, ఇంద్రుని వలన దీర్ఘాయువగుట ఇత్యాది విషయాల్ని ప్రస్తావిస్తారండి. సవివరంగా చూద్దాము. ఒకటవ శ్లోకం. శునశ్శేఫం నరశ్రేష్ఠ గృహీత్వా తు మహాయశాః యశ్రామ్యత్ పుష్కరే రాజా మధ్యాహ్నే రఘునందన. ఒకటవ శ్లోకం తాత్పర్యము: నరశ్రేష్ఠుడవైన ఓ రఘునందన, సుప్రసిద్ధుడగు అంబరీష మహారాజు శునశ్శేఫుని వెంట పెట్టుకొని వెళ్ళుచు మధ్యాహ్న సమయమగుటచే పుష్కర క్షేత్ర సమీపమున విశ్రమించెను. నిన్నటి సర్గలో చూసాం కదండి, అంబరీషుడు శునశ్శేపుణ్ణి లక్ష గోవులు ఇచ్చేసి దానికి ప్రతిఫలంగా యజ్ఞం కోసం తీసుకొని వెళ్తున్నాడు అనమాట. అలా వెళ్తున్నప్పుడు మధ్యాహ్నం అయినందువలన పుష్కర క్షేత్రంలో కొంతసేపు విశ్రాంతి తీసుకోవాలని అక్కడ ఆగారు. రెండు మూడు శ్లోకాలు. తస్య విశ్రమమానస్యాం శునశ్శేఫో మహాయశాః పుష్కర క్షేత్రమాగమ్య విశ్వామిత్రం దదర్శః. తప్యం తం ఋషిభిః సార్ధం మాతులం పరమాతురః వివర్ణవదనో దీనః తృష్ణయా చ శ్రమేణ చ పపాంతాంకే మునేరాశు వాక్యం చేదమువాచః. రెండు మూడు శ్లోకాల తాత్పర్యము: ఆ మహారాజు విశ్రాంతి తీసుకొనుచుండగా వాసిగాంచిన తాను యజ్ఞ పశువుగా కొనిపోబడుచున్నందులకు దుఃఖితుడై ఉన్న శునశ్శేఫుడు పుష్కర క్షేత్రమునకు వచ్చెను. అచట ఋషీశ్వరులతో కూడి తపమాచరించుచున్న తన మేనమామయగు విశ్వామిత్రుని చూసెను. మార్గాయాసముచే దాహముచే దీనుడై బిక్కముఖముతో నున్న శునశ్శేపుడు బావురుమనుచు మేనమామ ఒడిలో వాలెను. అనంతరము అతడు ఇట్లనెను. ఆ పుష్కర క్షేత్రంలోనే ఈ విశ్వామిత్రుడు వాళ్ళందరూ తపస్సు చేసుకుంటున్నారు కదండి. అదే సమయంలో వీళ్ళు కూడా అక్కడికి వచ్చారనమాట. ఈ శునశ్శేఫుడికి విశ్వామిత్రుడు మేనమామ అవుతారంటండి. ఆయన పరిస్థితి ఇప్పుడు దీనంగా ఉంది కదా, యజ్ఞ పశువుగా అమ్మబడ్డాడు కదండి. అదంతా చూ తలుచుకొని బిక్కమొహం వేసుకొని బావురు మనుచు మేనమామ దగ్గర వాలిపోయాడు. అనంతరం అతడు ఈ విధంగా పలుకుతున్నాడు. నాలుగు ఐదు శ్లోకాలు. న మేస్తి మాత న పిత జ్ఞాతయో బాంధవ కుతః త్రాతుమర్హసి మాం సౌమ్య ధర్మేణ మునిపుంగవా త్రాతా త్వం హి మునిశ్రేష్ఠ సర్వేషాం త్వం హి భావనః. నాలుగు ఐదు శ్లోకాల తాత్పర్యము. దయాళుడవైన ఓ మునీశ్వర, నాకు ఆపద వచ్చి పడినది. తల్లిదండ్రులు గాని జ్ఞాతులు గాని బంధువులు గాని నన్ను ఆదుకొనువారు కారేరి. ఇప్పుడిక నాకు మీరే దిక్కు. ధర్మబుద్ధితో నన్ను కాపాడండి. ఓ మహర్షి, నీవు అందరి హితమును కోరువాడవు, రక్షకుడవు. ఈ శునశ్శేపుడు తన మేనమామ అయినటువంటి విశ్వామిత్రుణ్ణి ఆశ్రయించి వేడుకుంటున్నాడనమాట. నన్ను అందరూ కూడా వదిలేశారు, నన్ను ఎవ్వరూ ఇప్పుడు రక్షించలేరు, నువ్వు ధర్మబుద్ధి కలవాడివి, అందరి హితాన్ని కోరుకుంటావు, ఇప్పుడు నువ్వు తప్ప నన్ను ఎవరు రక్షించరు అన్నట్లుగా అడుగుతున్నాడు. ఆరు ఏడు శ్లోకాలు. రాజా చ కృత కార్యః స్యాత్ అహం దీర్ఘాయురవ్యయః స్వర్గలోకముపాశ్నీయాం తపస్తప్త్వా హ్యనుత్తమం త్వం మే నాదో హ్యనాథస్యాం భవ భవ్యేన చేతసాం పితేవ పుత్రం ధర్మాత్మన్ త్రాతుమర్హసి కిల్బిషాత్. ఆరు ఏడు శ్లోకాల తాత్పర్యము. యజ్ఞము పూర్తి అయి మహారాజు గారు కృతార్థుడగునట్లుగను దీర్ఘాయురారోగ్యములు కలవాడనై ఉత్తమమైన తపస్సును ఆచరించి స్వర్గలోకమును పొందునట్లుగను దయచూపుడు. ఓ ధర్మాత్మ, నిస్సహాయ స్థితిలో ఉన్న నన్ను పెద్ద మనస్సుతో నీవే రక్షింపుము. తండ్రి కుమారుని వలె నా పాప ఫలితమైన ఈ ఆపద నుండి నన్ను కాపాడుము. వేడుకుంటున్నాడనమాట. నువ్వే రక్షించాలి. ఎలా అంటే యజ్ఞం పూర్తవ్వాలి, మహారాజు గారు కూడా కృతార్థుడవ్వాలి, అలాగే నాకు దీర్ఘాయురారోగ్యాలు ఉండాలి, ఉత్తమమైన తపస్సు చేసి ఆ తర్వాత నేను స్వర్గాన్ని పొందాలి. అలా నాకు ఏదైనా దారి చూపు, దయ చూపు. ఒక తండ్రి కుమారుణ్ణి ఎలా అయితే రక్షిస్తాడో అలాగే నన్ను ఈ ఆపద నుంచి కాపాడు అని వేడుకుంటున్నాడు. ఎనిమిదవ శ్లోకం. తస్య తద్వచనం శ్రుత్వా విశ్వామిత్రో మహాతపాః సాంత్వయిత్వా బహువిధం పుత్రానిదమువాచః. ఎనిమిదవ శ్లోకం తాత్పర్యము. మహాతపస్వి అయిన విశ్వామిత్రుడు శునశ్శేఫుని మొరను ఆలకించి అతనిని పెక్కు రీతుల ఓదార్చి పిమ్మట తన పుత్రులతో ఇట్లనెను. అతని బాధంతా విని అతన్ని ఓదార్చి తర్వాత విశ్వామిత్రుడి కుమారులతో ఈ విధంగా పలుకుతున్నాడు. తొమ్మిదవ శ్లోకం. యత్కృతే పితరః పుత్రాన్ జనయంతి శుభార్దినః పరలోక హితార్థాయ తస్య కాలోయమాగతః. తొమ్మిదవ శ్లోకం తాత్పర్యము. పుత్రులారా, తల్లిదండ్రులు తాము జీవించి ఉన్నంత వరకు తమ మాటను పాటించుటకును, మరణానంతరము తమకు పున్నామ నరకము లేకుండా చేయుటకును మరియు పరలోక హితములు చేకూర్చుటకును పుత్రులను బడయుచుందురు. ఇప్పుడు మీకు పుత్రధర్మమును నిర్వహింపవలసిన సమయము ఆసన్నమైనది. ఇక్కడ విశ్వామిత్ర మహర్షి పుత్రధర్మాన్ని ప్రస్తావిస్తున్నారండి. చక్కటి సందేశం. రామాయణం నుంచి ఇలాంటి మంచి విషయాలు మనం నేర్చుకోవాలి. ఏమంటున్నారంటే, తల్లిదండ్రులు ఉన్నంత వరకు పుత్రులు తల్లిదండ్రుల మాటని వినాలి. తల్లిదండ్రులు మరణించిన తర్వాత వాళ్ళకి పున్నామ నరకం లేకుండా చేయాలి మరియు వాళ్ళకి సద్గతులు కలగాలి. అంటే పరలోకాలుకి వెళ్ళాలి అని చెప్పేసి సద్గతులు కలగడం కోసం పుత్రులు ఉంటారు. ఇప్పుడు మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్తున్నారు. తల్లిదండ్రులు బ్రతికున్నంత కాలం వాళ్ళు చెప్పినట్లు నడుచుకోవాలి. మాతాపితరులు మరణించిన పిమ్మట పితృకర్మలను ఆచరించి వారికి పున్నామ నరకం లేకుండా చేయుట, ప్రతి సంవత్సరము మాతా పితృ శ్రాద్ధములను ఆచరించుట, గయలో పితృదేవతలకు పిండ ప్రదానం చేయుట అనునవి పుత్ర ధర్మములండి. వాటిని పాటించాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి. తర్వాత ఇంత ఇప్పటి వరకు చెప్పినవి అవి కూడా చేయాలి అన్నట్లుగా చెప్తున్నారు. మీ ధర్మాన్ని నిర్వర్తించాల్సిన సమయం వచ్చింది అని అంటున్నారు. పదవ శ్లోకం. అయం మునిసుతో బాలో మత్తః శరణమిచ్చతి అస్య జీవిత మాత్రేన ప్రియం కురుత పుత్రకాః. పదవ శ్లోకం తాత్పర్యము. కుమారులారా, ఈ ముని బాలకుడు నన్ను శరణుజొచ్చినాడు. ఇతనికి జీవన దానమిచ్చి ప్రాణభిక్ష పెట్టి మేలు చేయండి. ఒక మంచి విషయం ఏంటి అంటే, మనల్ని ఎవరైనా శరణు చొచ్చారు అంటే మన ప్రాణం పోయినా సరే వాళ్ళని రక్షించాలన్నమాట. అదే ధర్మము. కాబట్టి కుమారులారా, ఈ ముని బాలకుడు నన్ను శరణుజొచ్చాడు, ఇతనికి ప్రాణభిక్ష పెట్టండి, మేలు చేయండి అంటున్నాడు. పదకొండు పన్నెండు శ్లోకాలు. సర్వే సుకృత కర్మాణః సర్వే ధర్మపరాయణాః పశుభూతా నరేంద్రస్య తృప్తిమగ్నేహ ప్రయచ్చత. నాధావాంచ శునశ్శేఫో యజ్ఞశ్చ విఘ్నితో భవేత్ దేవతాస్తర్పితాచ్చ స్యుః మమ చాపి కృతం వచః. పదకొండు పన్నెండు శ్లోకాల తాత్పర్యము. నాయనలారా, మీరు అందరూ సత్కర్మలను ఆచరించువారు, ధర్మ మార్గమును వీడని వారు. కనుక మీలో ఒకరు రాజుగారి యజ్ఞ పశువై అగ్నిదేవునకు తృప్తిని గూర్చుడు. తత్ఫలితముగా శునశ్శేఫుడు సురక్షితుడగును, యజ్ఞము నిర్విఘ్నముగా పూర్తియగును, దేవతలు అందరూ తృప్తి చెందుదురు. అప్పుడు మీరు నా మాటను పాటించిన వారును అగుదురు.
ఏమని చెప్తున్నారంటే, మీరందరూ ధర్మాత్ములు, సత్కర్మలను ఆచరించారు. మీలో ఒకళ్ళు ఇతనికి బదులుగా రాజుగారి యజ్ఞ పశువై అగ్నిదేవునికి తృప్తిని కూర్చండి. దానివల్ల శునశ్శేఫుడు రక్షించబడతాడు, యజ్ఞం కూడా పూర్తవుతుంది, దేవతలు తృప్తి చెందుతారు, తండ్రి మాటను పాటించిన వారు అవుతారు అని చెప్పాడు. తండ్రి మాటను పాటించాలి, అదే ధర్మము. శ్రీరాముల వారు కూడా అదే చేశారు కదండి. దశరథుని మాటని అను అనుసరించి అడవులకు వనవాసానికి వెళ్ళారు కదండి. రామాయణంలో ఇది మనం బాగా నేర్చుకోవాలి. పదమూడవ శ్లోకం. మునేస్తు వచనం శ్రుత్వా మధుష్యందాదయస్సుతాః సాభిమానం నరశ్రేష్ఠ సలీలమిదమబ్రువన్. పదమూడవ శ్లోకం తాత్పర్యము: నరశ్రేష్ఠుడవైన ఓ రామ, విశ్వామిత్రముని మాటలను విని ఆయన పుత్రులైన మధుష్యందుడు మొదలగు వారు గర్వముతో పరిహాసముగా ఇట్లు పలికిరి. విశ్వామిత్రుడి కుమారులు గర్వంతో నవ్వుతూ ఈ విధంగా పలికారంట. ఒప్పుకున్నారా లేకపోతే తిరస్కరించారా చూద్దాము. పద్నాలుగవ శ్లోకం. కథమాత్మ సుతాన్ హిత్వా త్రాయసేన్యసుతం విభో అకార్యమివ పశ్యామః స్వమాంసమివ భోజనే. పద్నాలుగవ శ్లోకం తాత్పర్యము: ఓ మహాత్మా, ఇదేమి న్యాయము? భోజనమునందు కుక్క మాంసము పడినచో దానిని భుజించుట అకార్యము కదా. అట్లే తన కుమారుల ప్రాణములను బలిగానిచ్చి అన్యుని సుతుని రక్షింపబోనుట అకృత్యము అని మేము తలచుచున్నాము. ఏమంటున్నారంటే విశ్వామిత్రుడి కుమారులు, మనం భోజ భోజనం చేసే సమయంలో కుక్క మాంసం పడితే మనం తినం కదా, అది సకార్యం కాదు కదా. అట్లే మన సొంత కుమారుల ప్రాణాలని బలి ఇచ్చి వేరే వాళ్ళని రక్షించడం అకృత్యము అని మేము అనుకుంటున్నాము, అధర్మం అని మేము అనుకుంటున్నాము, చేయాల్సిన కార్యం కాదని మేము అంతే అనుకుంటున్నాము అని పలికారు. పదిహేనవ శ్లోకం. తేషాం తద్వచనం శ్రుత్వా పుత్రాణాం మునిపుంగవః క్రోధ సంరక్త నయనో వ్యాహర్తుముపచక్రమే. పదిహేనవ శ్లోకం తాత్పర్యము: అంతట విశ్వామిత్ర మహర్షి తన పుత్రుల నిరాదర వచనములను విని మిక్కిలి క్రుద్ధుడై కన్నులెర్రజేయుచు ఇట్లనెను. అతని కుమారులు పలికిన మాటలకి విశ్వామిత్ర మహర్షికి తీవ్రమైన కోపం వచ్చి కన్నులెర్ర చేసి ఈ విధంగా పలుకుతున్నాడు. పదహారు పదిహేడు శ్లోకాలు. నిస్సాధ్వసమిదం ప్రోక్తం ధర్మాదపి విగర్హితం అతిక్రమ్యతు మద్వాక్యం దారుణం రోమహర్షణం.
శ్వమాంస భోజినః సర్వే వాసిష్ఠ ఇవ జాతిషు పూర్ణం వర్ష సహస్రం తు పృథివ్యామనువత్స్యదా. పదహారు పదిహేడు శ్లోకాల తాత్పర్యము. ఓ దురాత్ములారా, తండ్రి అను గౌరవం కూడా లేకుండా మీరు మాట్లాడితిరి. నా మాటను కాదని ఇట్లు అమర్యాదగా ప్రవర్తించుట పుత్ర ధర్మమునకు విరుద్ధము, దారుణము. ఇది నాకు దిగ్భ్రమమును కలిగించినది. వశిష్ఠ పుత్రుల వలె మీరు అందరూ ముష్టిక చండాల జాతులలో జన్మించి కుక్క మాంసమును తినుచు పూర్తిగా వెయ్యి సంవత్సరములు భూమిపై పడి ఉండుండి అని శపించాడనమాట విశ్వామిత్ర మహర్షి. ధర్మనిరతి చూడండి, తండ్రి మాట వినడం పుత్రుల ధర్మం, వాళ్ళు ఆ మాట వినలేదు అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడారు, అమర్యాదగా ప్రవర్తించారు. ఇది పుత్ర ధర్మానికి విరుద్ధము, దారుణము, ఇది నాకు దిగ్భ్రాంతిని కలిగిస్తుంది. వశిష్ఠుని పుత్రులకు కూడా ఇంతకు ముందు శపించారు కదండి, అలాగే మీరు కూడా చండాల జాతులలో జన్మించి కుక్క మాంసం తినుచు వెయ్యి సంవత్సరాలు భూమిపైన పడి ఉండండి అని శపించారు. పద్దెనిమిదవ శ్లోకం. కృత్వా శాప సమాయుక్తాన్ పుత్రాన్ మునివరస్తదా శునశ్శేఫం ఉవాచాత్తం కృత్వా రక్షాం నిరామయం. పద్దెనిమిదవ శ్లోకం తాత్పర్యము. విశ్వామిత్ర మహర్షి అట్లు తన కుమారులను శాపగ్రస్తులను చేసిన పిమ్మట ఆర్తుడయ్యున్న శునశ్శేఫునకు మంత్రపూతమైన భస్మముచే రక్షణ యొనర్చి అభయమిచ్చి ఇట్లు పలికెను. విశ్వామిత్ర మహర్షి తన కుమారులను శపించి తరువాత ఆర్తుడై ఉన్నటువంటి శునశ్శేపునకు మంత్రపూతమైన భస్మాన్ని ఇచ్చి రక్షణ ఏర్పాటు చేసి అభయాన్ని ఇస్తూ ఈ విధంగా పలుకుతున్నాడు. పంతొమ్మిది ఇరవై శ్లోకాలు. పవిత్ర పాశైరాసక్తో రక్తమాల్యానులేపనః వైష్ణవం యూపమాసాద్య వాగ్భిరగ్నిముదాహర. ఇమే తు గాదే ద్వే దివ్యే గాయేధా మునిపుత్రకా అంబరీషస్య యజ్ఞేస్మిన్ తతః సిద్ధిమవాప్యసి. పంతొమ్మిది ఇరవై శ్లోకాల తాత్పర్యము. ఓ మునికుమార, అంబరీషుని యజ్ఞమునందు నిన్ను పవిత్రమైన దర్భల త్రాళ్లతో బంధింతురు. ఎర్రని పూలమాలలతో చందనాదులతో నిన్ను అలంకరింతురు. అప్పుడు నీవు విష్ణుదేవతా సంబంధమైన యూప స్తంభము కడకు చేరుము. పిమ్మట అగ్నిదేవునకు అభిముఖుడవై నిలిచి ఇంద్రుని ఉపేంద్రుని స్తుతింపుము. పిదప వరుసగా నేను ఉపదేశింపబోవు ఇంద్ర ఉపేంద్ర దివ్యగాథలను గానము చేయుము. అప్పుడు అంబరీషుని ఈ యజ్ఞమునందు నీ మనోరథము సిద్ధించును. తను బయటపడే మార్గాన్ని ఇక్కడ విశ్వామిత్ర మహర్షి ఉపదేశిస్తున్నాడనమాట. ఏం జరుగుతుంది, అప్పుడు నువ్వేం చెయ్యాలి అన్నట్లుగా చెప్పారు.
ఇరవై ఒకటి ఇరవై రెండు శ్లోకాలు. శునశ్శేఫో గృహీత్వా తే ద్వే గాదే తు సమాహితః త్వరయా రాజసింహం తం అంబరీషం ఉవాచ. రాజసింహ మహాసత్వా శీఘ్రం గచ్చావహే సదః నిర్వర్తయస్వ రాజేంద్ర దీక్షాం చ సముపావిశాం. ఇరవై ఒకటి ఇరవై రెండు శ్లోకాల తాత్పర్యము. శునశ్శేఫుడు ఆ రెండు మంత్రములను ఆ మహర్షి నుండి శ్రద్ధాదరములతో గ్రహించి వెంటనే అంబరీషుని కడకేగి ఆ మహారాజుతో ఇట్లు పలికెను. మహాబలశాలివైన ఓ రాజేంద్ర, యజ్ఞసభకు త్వరగా వెళ్ళుదము. వెంటనే దీక్షను గైకొని యజ్ఞమును నిర్వర్తింపుము. శునశ్శేపుడు ఆ మంత్రోపదేశాల్ని భక్తి శ్రద్ధలతో గ్రహించాడు. విని అంబరీష మహారాజ్ దగ్గరికి వెళ్ళి మనము త్వరగా వెళ్దాము, యజ్ఞాన్ని నిర్వర్తించండి అని చెప్తున్నాడు. ఇరవై మూడవ శ్లోకం. తద్వాక్యం ఋషిపుత్రస్య శ్రుత్వా హర్ష సముత్సుకః జగామ నృపతి శీఘ్రం యజ్ఞవాటం అతంద్రితః. ఇరవై మూడవ శ్లోకం తాత్పర్యము. అంతట మహారాజు ఋషి కుమారుని వచనములను విని జాగుచేయక శీఘ్రముగా తన యజ్ఞవాటికకు చేరెను. ఇద్దరు కలిసి యజ్ఞవాటికకు బయలుదేరారు. ఇరవై నాలుగవ శ్లోకం. సదస్యానుమతే రాజా పవిత్ర కృత లక్షణం పశుం రక్తాంబరం కృత్వా యూపేతం సమబంధయత్. ఇరవై నాలుగవ శ్లోకం తాత్పర్యము. పిమ్మట మహారాజు సదస్యుల అనుమతితో యజ్ఞ పశువైన ఆ మునికుమారునకు దర్భత్రాళ్లను చుట్టి ఎర్రని మాలలతో చందనములతో అతనిని అలంకరింపచేసెను. పిమ్మట ఎర్రని వస్త్రములను ధరింపచేసి ఆయనను యూపస్తంభమునకు కట్టివేసెను. ఇంతకుముందు విశ్వామిత్రుల వారు చెప్పారు కదండి ఈ విధంగా జరుగుతుందని, అదంతా ఆ విధి విధానం ప్రకారం చేశారనమాట. ఇరవై ఐదవ శ్లోకం. స బద్ధో వాగ్నిరగ్ర్యాభిః అభితుష్టావతౌ సురౌ ఇంద్రం ఇంద్రానుజం చైవ యదా వన్మునిపుత్రకః. ఇరవై ఐదవ శ్లోకం తాత్పర్యము. దర్భల త్రాళ్లతో యూపస్తంభమునకు బంధింపబడి ఉన్న ఆ మునికుమారుడు దేవతలైన ఇంద్రుని ఉపేంద్రుని మహామంత్రములతో శాస్త్రోక్తంగా స్తుతించెను. ఆ విశ్వామిత్ర మహర్షి మంత్రాలను ఉపదేశించారు కదండి, ఆయన చెప్పినట్లుగానే ఈ శునశ్శేపుడు ఇప్పుడు చేస్తున్నాడనమాట. ఆ మంత్రాలను శాస్త్రోక్తంగా స్తుతించాడు. ఇరవై ఆరవ శ్లోకం. తతః ప్రీత సహస్రాక్షో రహస్య స్తుతి తర్పితః దీర్ఘమాయుస్తదా ప్రాదాత్ శునశ్శేఫాయ రాఘవ. ఇరవై ఆరవ శ్లోకం తాత్పర్యము. ఓ రాఘవ, అంతటా మంత్ర రహస్యములు గల ఆ స్తుతులకు తృప్తి చెందిన ఇంద్రుడు శునశ్శేఫునకు మిక్కిలి సంతోషముతో దీర్ఘాయువును ప్రసాదించెను.
మంత్ర ప్రభావం చూడండి ఎంత ఉంటుందో. ఆ స్థుతులకు, మంత్ర రహస్యాలు ఉన్నటువంటి ఆ స్థుతులకు ఇంద్రుడు తృప్తి చెంది శునశ్శేపునకు ఎంతో సంతోషంతో దీర్ఘాయును ప్రసాదించాడు. ఇరవై ఏడవ శ్లోకం. సచ రాజా నరశ్రేష్ఠ యజ్ఞస్య చ సమాప్తవాన్ ఫలం బహుగుణం రామ సహస్రాక్ష ప్రసాదజం. ఇరవై ఏడవ శ్లోకం తాత్పర్యము. నరోత్తముడవైన ఓ రామ, ఇంద్రుని అనుగ్రహము వలన ఆ మహారాజు శుభకరములైన ఆ యజ్ఞ ఫలములను పెక్కింటిని పొందెను. ఇప్పుడు యజ్ఞం కూడా పూర్తయింది కదండి. యజ్ఞం పూర్తయితే ఆ యజ్ఞం దేనికోసం చేశారో అవన్నీ శుభ ఫలాలు కూడా అందుతాయన్నమాట. యజ్ఞ ఫలాలు చాలా వాటిని ఆ రాజు పొందాడు. ఇరవై ఎనిమిదవ శ్లోకం. విశ్వామిత్రోపి ధర్మాత్మా భూయస్తేపే మహాతపాః పుష్కరేషు నరశ్రేష్ఠ దశ వర్షశతాని చ. ఇరవై ఎనిమిదవ శ్లోకం తాత్పర్యము. ఓ నరవర, మహాతపస్వియు ధర్మాత్ముడును అయిన విశ్వామిత్రుడు పుష్కర క్షేత్రమునందు మరి ఒక వెయ్యి సంవత్సరములు తపమాచరించెను. ఇది జరిగిన తర్వాత ఈ విధంగా శునశ్శేపుణ్ణి ఆదుకున్నాడు. తర్వాత అక్కడే ఆ పుష్కర క్షేత్రం నందే ఇంకొక వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ద్విషష్టితమ సర్గః. ఇదండి అరవై రెండవ సర్గ. రేపు అరవై మూడవ సర్గలో కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.